మీకు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. సిద్ధాంతి గారు జ్యోతిష్ శాస్త్రంలో 40 సంవత్సరాల అనుభవం ఉన్న ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. ఎటువంటి సమస్య అయినా గురువు గారిని సంప్రదించండి. దూర ప్రాంతంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
నమస్కారం గురువుగారు.
నమస్కారం.
10వ తేదీ మార్చి శ్రీకాళహస్తీశ్వర స్వామి క్షేత్రంలో శ్రీకాళహస్తీశ్వర కళ్యాణం ఉంది. అదే తిథి మాఘ అమావాస్య. అంటే ఆ రోజు మనం మాఘ అమావాస్య రోజు గృహిణీలే కానీ ఇంట్లో ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అలాగే శ్రీకాళహస్తీశ్వర స్వామి కళ్యాణం గురించి, శ్రీకాళహస్తి మహిమ గురించి మా Tree Media ప్రేక్షకులకు కొద్దిగా తెలియజేస్తారండి.
9వ తేదీ అమావాస్య అంటే 10వ తారీఖు కూడా అమావాస్య ఉంటుంది. మరి కాబట్టి కాళహస్తీశ్వర స్వామి దేవాలయంలో మాఘి అమావాస్య అనేది జరుపుకుంటుంటారు ఎక్కువ. ఈ మాఘి అమావాస్య యొక్క విశేషం ఏమిటంటే కాళహస్తీశ్వర స్వామి దేవాలయంలో ఎక్కువగా కాలసర్ప దోష నివారణ గురించే కానీ, కుజదోష నివారణ గురించే కానీ, వ్యవహారం అనుకూలించే కానీ, ఎక్కువగా దృష్టి దోషాలు పడుతున్నా కానీ మాఘి అమావాస్య రోజున కాళహస్తీశ్వర స్వామిని దర్శనం చేసుకుంటే ఈ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోతాయని ప్రతీది.
అంటే రాహుకేతు పూజలకు ప్రసిద్ధి చెందినటువంటి
ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రం అది. కాబట్టి ఆ క్షేత్రం దర్శించుకుంటే మొత్తం పోకపోయినా కానీ ఆ దర్శన మాత్రం చేత కొన్ని అనేటివి మనకు తొలగిపోతాయి స్థలం మహిమ చేత. కాబట్టి మరి ఆ కళ్యాణం విశేషం అంటే రాహుకేతులు కొలువు ఉన్నటువంటి ఆ క్షేత్రం, అందులో మళ్ళీ అమావాస్య 10వ తేదీ. కాబట్టి ఈ కళ్యాణం రోజున పార్వతీ పరమేశ్వరులు అనే దేవతలు కైలాసం నుండి డైరెక్ట్గా వచ్చేసి కాళహస్తిలో నెలకొల్పి అక్కడ ఉండి క్షేత్రాన్ని దర్శించుకొని ఈ యొక్క వ్యవహారం అంతా కూడా తనివి తీరా చూస్తూ జనులందరినీ కూడా వాళ్ళు చూస్తూ ఆ కళ్యాణం జరుగుతుంటే కనుక ఆనందించి ఆనంద తాండవం చేస్తూ ప్రజలందరినీ కూడా ఆశీర్వాదం చేసి వారి మీద కరుణ చూపి వెళ్ళేటువంటి ఒక ఆచారం కూడా కాళహస్తీశ్వర స్వామి టెంపుల్లో ఉంది. కాబట్టి అటువంటి క్షేత్రంలో కళ్యాణం జరుగుతున్నటువంటి సమయంలో మనం పాలు పంచుకున్నా లేక అక్కడ వెళ్ళలేకున్నా ఆ కళ్యాణం మనం తిలకించాలంటే ఆ సమయంలో ఇక్కడ స్వామి దగ్గర కొన్ని తలంబ్రాల బియ్యం మనం పోసుకొని కొద్ది వెడి బియ్యం కూడా స్వామివారి దగ్గర సమర్పించుకొని ఆ యొక్క వెడి బియ్యం ఆ తలంబ్రాల అక్షతలు మనం తల మీద చల్లుకున్నా కానీ అత్యంత పుణ్యప్రదమైనటువంటి ఫలం అనేది మనకు దక్కుతుంది. మరి కాబట్టి ఈ యొక్క క్షేత్రంలో ఆ కళ్యాణం అమావాస్య రోజు జరిగేటువంటి ఒక వేడుకలు, చండీ హోమాలే కాని, నరఘోష హోమాలే కానివ్వండి, దృష్టి దోషాలే కానివ్వండి, అవన్నీ తొలగడానికి ఈ అమావాస్య ఒకటి కారణమవుతుంది. కళ్యాణం ఒకటి విశేషమైంది. మరి కాబట్టి ఆ క్షేత్రంలో వెళ్ళలేకపోతే ఆ రోజున మీ ఇంట్లో కానీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో కానీ మీరు వెళ్ళి దర్శనం చేసుకొని ఈ విధంగా మేము చెప్పినటువంటి విధంగా మీరు చేసుకున్నట్టయితే తప్పకుండా ఆ నివారణ అనేది జరుగుతుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు మన మీద అందరికీ కలిగి ఉంటాయి.
శ్రీకాళహస్తి అంటే మూగజీవాలతో ఆ పేరు మీదనే శ్రీకాళహస్తీశ్వర అని వచ్చింది కదా. అంటే అక్కడ ఉన్న విశేషం ఏంటి గురుగారు? అంటే చాలా ఇక్కడ దేశ విదేశాల నుంచి కూడా భక్తులు దర్శించుకోవడానికి వస్తారంట, ప్రపంచవ్యాప్తంగా వస్తారంట అని తెలిసింది నాకు. అంటే అంత ప్రాముఖ్యత ఏంటి ఆ టెంపుల్కి, అంత మహిమ రావడానికి గల కారణం ఏమిటి శ్రీకాళహస్తీశ్వర?
కాళము అంటే నాగేంద్రుడు, హస్తి అంటే ఏనుగు.
ఏనుగు
అక్కడ ఉన్నటువంటి క్షేత్రంలో ఆ యొక్క లింగానికి ఏనుగు ఒకసారి అభిషేకం, నాగుపాము ఒకసారి వచ్చి అభిషేకం అది చేసిపోతే దాని పూలన్నీ తీసేసి ఇది, దీని అభిషేకం నీళ్ళని తుడిపేసి ఇది, ఈ భక్తిగా చేసుకున్నటువంటి యొక్క రోజు జరుగుతూ ఉండేది.
అంటే ఎవరు భక్తి వాళ్ళు ప్రదర్శిస్తారు అన్నట్టు.
అది అలా జరుగుతూ ఉంటుంది. ఏనుగు వచ్చేసి నీళ్లు పోసేసి రెండు పూలు పెట్టేస్తే మళ్ళీ ఎంబడే పాము వచ్చేసి వాటిని తుడిపేసి మళ్ళీ తాను పూజ చేసుకొని ఇది వచ్చే వరకు మళ్ళీ ఏం పూలు ఉండకుండా మళ్ళీ అట్లా కోపం వచ్చేసి జాతి వైరం అంటే ఏనుగుకి పాముకి అనుకోకోని విధంగానే వైరం ఏర్పడుతుంది, ఎలుకకుండా ఆ విధంగా ఏర్పడుతుంది.
పిల్లి ఎలుకకెట్లనో అట్లా. జాతి
మరి దేనివల్ల అంటే ఇక అంతే, పూజ వ్యవహారం గురించి నేను పూజ చేస్తుంటే నువ్వు చెడిపేస్తున్నావు, నేను చేస్తుంటే నువ్వు చెడిపేస్తున్నావు అనేటువంటి ఒక మనసులో ఉద్దేశంతో ఆ రెండు జంతువులకు కూడా వైరం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండు కూడా ఒకసారి యుద్ధానికి దిగుతుంటాయి. అన్నప్పుడు ఈ పాము వచ్చేసి ఏనుగు తొండంలోకి జోరుతుంది ఒక సమయంలో. సరే, వాటి గొడవ అనేది అది జరుగుతూనే ఉంటుంది. ఆ యొక్క పాహిమాం భక్తవత్సల శరణాగత రసగా అని చెప్పని ఆ గజేంద్రుడు స్వామిని మొరపెట్టుకుంటుండే, నాగేంద్రుడు స్వామిని మొరపెట్టుకుంటుంటే శివుడు ప్రత్యక్షమై వారిని విడిపించేసి మీరిద్దరు గొడవపడొద్దు, kalahasti అనేటువంటి పేరు మీద ఈ యొక్క క్షేత్రం ప్రసిద్ధి చెందుతుంది కాబట్టి, మీ ఇద్దరి పేరు మీద ప్రసిద్ధి చెందుతుంది కాబట్టి ఈ రోజు నుండి మీకు నేను వరం ఇచ్చేది ఏంటంటే శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవాలయం ఈ క్షేత్రం అనేటువంటి పిలువబడుతుందని చెప్పి నా ఇద్దరి నాగేంద్రునికి, నాగుపాముకు, సర్పానికి, కాళునికి వరం ఇచ్చేసి అంతర్ధానం అవుతాడు అనమాట.
మీరు చేసినటువంటి భక్తి పిలువబడుతుంది.
అంతర్ధానం అయ్యేటప్పుడు కూడా ఇంకో విషయం చెప్తాడు. ఈ క్షేత్రానికి ఎవరైతే దర్శించుకుంటారో వాళ్లకు మోక్షము కాక ఎటువంటి దోషాలు ఉన్నా కానీ, కాళహస్తీశ్వరు అంటే కాలదోషం అంటే వంధ్యాదోషం, కాలసర్పదోషం, గజకేసరి యోగం, దోష నివారణ, గ్రహం భూత ప్రేత పిశాచాది, పిశాచాది అంటే ఇంకా అన్ని భూతాలు, భేదాలం కానీ బ్రహ్మరాక్షసులు ఏవైనా చెడు గణాలన్నీ కూడా తొలగిపోవడానికి, వంధ్యాదోషం, వంధ్యాదోషం అంటే పిల్లలు కాకపోవడానికి దోషం, వివాహ దోషం, వివాహం ఎన్ని సంవత్సరాలు 40 ఏళ్ళు వచ్చిన వివాహం కాదు, అటువంటి యొక్క వివాహ క్షేత్రంలో అక్కడ కనుక కాళహస్తీశ్వర స్వామి అభిషేకం చేసుకొని వస్తే తప్పకుండా వివాహం జరుగుతుంది, తప్పకుండా సంతానం జరుగుతుంది.
రాహుకేత గ్రహ దోష అవన్నీ పూర్తిగా. భూత ప్రేత పిశాచ శాకిని అంటే సర్వమన్ని శుద్రత్సం.
మరి గజకేసరి యోగం, ఇది కాలసర్పానికి చెప్పినారు కదా, మరి ఏనుగు కూడా అక్కడ మరి కొట్లాడి వరం పొందింది కదా, మరి దాని విశేషంగా జనులకు ఎటువంటి వరం ఇవ్వాలి అంటే గజకేసరి యోగం జాతకంలో అతి దరిద్రముతోటి ఒక్క చిల్లి గవ్వ కూడా లేకుండా రోడ్డు మీద తిరిగేటువంటి దశలో ఉన్నా కానీ ఆ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఆ లింగానికి అభిషేకం చేసుకొని ఆ యొక్క ఏనుగుని నమస్కారం చేసుకొని మరి ఈ రోజు నుంచి కూడా ధన బాధలు అనేటివి నాకు తొలగింపజేసి నా అనుగ్రహించమ్మా, ధనవంతుని చెయ్యి అని చెప్పని అక్కడ మొక్కుకొని వచ్చిన తడవే 41 రోజు 61 రోజులలో అనుకోని విధంగా అతనికి ధనం లభించడం ప్రారంభమవుతుంది. అటువంటి యొక్క పుణ్యక్షేత్రం
అంటే దర్శించిన మాత్రం చేత ధనలాభం, గ్రహ దోష, రాహుకేత ఇవన్నీ తొలగిపోతాయి అన్నట్టు.
దర్శించిన మాత్రము చేత నివారణ జరిగి ధన సంబంధమైన రాబడికి కలిగేటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి అనతి కాలంలో అంటే కొద్ది కాలములోని అతడికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. తద్వారా ధనం రాబడి అవుతుంది. మరి ఏది నిధి నిక్షేపమో లభించవచ్చు. అనుకోని విధంగా పెద్ద జాబులోకి వెళ్ళొచ్చు. అతను చేస్తున్న వ్యవహారం మళ్ళీ అతని వశమై దాంట్లో లాభాలు కలగవచ్చు. ఈ విధంగా ఈ రెండు ఫలితాలకు ముఖ్యమైనటువంటి యొక్క క్షేత్రం ఆ యొక్క కాళహస్తీశ్వర స్వామి దేవాలయం. కాబట్టి ముఖ్యం ఇటువంటి యొక్క పుణ్యక్షేత్రం కాబట్టి ఇటువంటి ఆపదలు ఉన్నవారు, ఇటువంటి చెడు ఫలితాలు ఉన్నవాళ్ళు అక్కడ దర్శించుకొని స్వామివారి అభిషేకం చేసుకొని కాళహస్తీశ్వరునికి నమస్కారం చేసుకొని రావడం వలన ఇటువంటి ఒక ఫలితాలు మనకు కలుగుతాయి.
చక్కగా వివరించారు గురువుగారు. నమస్కారం.